కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. ఈ రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నప్పుడు రోడ్లన్నీ మరమ్మతులన్నీ చేపట్టారు. సంక్రాంతి కల్లా రోడ్లు పూర్తవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు అందరికీ అధికారులందరికీ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు రోడ్ల పరిస్థితి మీరు డైలీ ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు, అనేక ఊర్లు వెళ్తూ ఉంటారు, ఎలా ఉన్నాయి రోడ్ల పరిస్థితులు? ఎలా ఉన్నాయి?
రోడ్ల పరిస్థితులు ఇప్పుడు అందరూ అక్కడక్కడ బాగు చేస్తున్నారండి. ఇప్పుడు దగ్గర దగ్గర నెల రోజుల నుంచి మొత్తం అన్నీ చేసుకొస్తున్నారు. అక్కడి నుంచి అక్కడ ఎక్కడ చూసినా సరే మొత్తం రోడ్లన్నీ ఎక్కడైనా సరే ప్యాచీలు పడిన వర్కులు కానీ ఏదైనా సరే బాగానే చేస్తున్నారు ప్రస్తుతానికి. అది రోడ్లు బాగానే చేస్తున్నారు.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం పెట్టబోతా ఉన్నారు. ఒకవేళ పెడితే మీ ఆటోల పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది?
ఆటో వాళ్ళు పెడితే, బస్సులు పెడితే వ్యాపారం తగ్గిద్దండి, బాగా ఇబ్బంది అయిద్ది కొద్దిగా.
అవును.
ఎందుకంటే ఆటో వాళ్ళకి కొంతమంది బస్సు ఎక్కువ వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కుతారు, ఆటో ఎక్కుతారు. అది ఉచిత బస్సు అనుకో, వాళ్ళు ఆటో ఎక్కరు, బస్సు గురించి చూస్తూ ఉంటారు. వాళ్ళు బస్సు గురించి చూసి కొంత అర్జెంట్ అయిన వాళ్ళు ఎక్కుతారు, అర్జెంట్ అయిన వాళ్ళు ఏం చేస్తారు, కొద్దిగా వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ఆగిపోయి బస్సుకి వెళ్దాంలే అని మా ఊరినే అవుతుంది కదా అని బస్సుకు ఉండిపోతారు వాళ్ళు. ఆటోలు కొద్దిగా తగ్గిద్ది వ్యాపారం ఇంకా. అది
అంటే బాబాయ్ గారు, ఇప్పుడు చంద్రబాబు గారు మీలాంటి ఆటో వాళ్ళకి ఒకవేళ బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తే మీకు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తే కాస్త మీకు కూడా కొద్ది మంచి జరుగుతుంటారు?
మాకంటే బస్సు సౌకర్యం వేసేందుకు మాకు ఎంతో కొంత ఇదే అకౌంట్లో వేసినట్టు 3000 అలాగా 2000 అలా వేసినట్టు అయితే మనకి కొద్దిగా ఇబ్బంది కొద్దిగా వంట తగ్గిద్ది. ఇప్పటికీ ఆటోలు ఎక్కువైపోయి బాగా జనం కూడా ఇదైపోయారు.
అవును
బళ్ళు అవి ఉండడం మూలంగా ఆటోల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఉండడం మాత్రం.
అవును.
అదే కష్టపడి తిరిగేవాడు అలాగా ఆపుకోకుండా అక్కడక్కడ తిరిగేవాడు మాత్రం వ్యాపారం పర్లా బాగానే ఉంది. అదే వాళ్ళే వస్తారులే మనం వెళ్తాంలే అంటే ఎక్కడ ఉన్నా ఎక్కడే ఉంటాం, ఎక్కడే ఉంటాం, ఏం రూపాయి కూడా తోలలేము. అది పరిస్థితి.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు చంద్రబాబు గారు 3000 రూపాయలు పెన్షన్ 4000 రూపాయలు చేసి అందజేస్తా ఉన్నారు. ఈ పెన్షన్ పరిస్థితి ఎలా ఉంది?
పెన్షన్లు అంటే కొంతమందికి వాస్తవంగా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తున్నారు, కొంతమందికి డమ్మీలు కూడా ఉన్నాయి. వయసు తక్కువ వాళ్ళకి వాళ్ళకి రాసేసారు అప్పుడు ఆ ప్రభుత్వంలో రాసేటప్పుడు అవి కూడా వెరిఫికేషన్ చేసుకొని చూసుకుంటే మంచిది. ఎందుకంటే అంత భారం అంతా జనాల మీద పడుతుంది కాబట్టి కొద్దిగా అవి కూడా చూసుకొని వెరిఫికేషన్ చేసుకుంటే మంచిది. అది ముసలి వయసు పర్లా, ముసలి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినా పర్లా, వయసులో ఉన్న వాళ్ళకి ఎందుకంటే పెన్షన్లు అయ్యి
అన్న ఇప్పుడు వైఎస్ఆర్ అంతేగా మరి. అంటే గతంలో ఈ పెన్షన్ల వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమందికి అన్ని అవయవాలు అన్నీ బాగానే ఉన్నా కావాలనేసి కొంతమంది పెన్షన్లు రాసేరు అంటూ కొన్ని ప్రచారాలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమంటారు?
అది వాస్తవం అండి. చాలా మంది వరకు రాసేసారు. సర్టిఫికెట్లు పుట్టించుకొని 20,000 15,000 కడితే సర్టిఫికెట్లు పుట్టించుకొని చాలామంది పెన్షన్లు శివుడని అది ఇది పెన్షన్లు రాయించుకున్నారు చాలామంది రాయించుకున్నారు. అవి వాస్తవం. అది
ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఏం చేస్తున్నారంటే ఈ పెన్షన్లన్నీ మొత్తం వెరిఫై చేస్తున్నారు. న్యాయపరంగా ఉన్న వాళ్ళకి అన్ని అవయవాలు కొంతమంది లేని వాళ్ళకి అలాంటి వరకే చెందాలి తప్ప అన్నీ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది పెన్షన్లు తీసుకున్నారు.
అలాగే ఉండాలి.
ఇవన్నీ మార్పులు చేయాలని చెప్పి ఒక నూతన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎలా అనిపించింది?
అది బాగానే ఉందండి. అలాగైతే పర్లేదు. ఎవరంటే అది దానికి అర్హులైన వాళ్ళు తీసుకోవాలి, అర్హులు లేని వాళ్ళు మామూలు బాగున్న వాళ్ళకి వాళ్ళకి అందరికి పెన్షన్లు అవసరం.
అవును.
వాళ్ళకి ఊరినే పోతుంది, ప్రభుత్వం నష్టపోద్ది. ఎందుకంటే దానివల్ల ఇబ్బంది అయిద్ది. ఇప్పుడు వాస్తవంగా అయినోడు కనుకో తప్పులేదు, ఇవ్వచ్చు వాళ్ళ పెన్షన్లో.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారంగా ఈ సంక్రాంతి నాటికి రాష్ట్రంలో ఎక్కడ చూసిన రోడ్లు మరమ్మతులు పూర్తవ్వాలి, రాష్ట్రంలో రోడ్లన్నీ కరెక్ట్గా ఉండాలి, ఎక్కడైనా సరే గుంతలు కనపడినాయా సంబంధిత నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే మీద కఠిన చర్యలు తీసుకుంటా, ఎమ్మెల్యేని విడిచిపెట్టనని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాకుండా సంబంధిత కాంట్రాక్టర్లు కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. కాంట్రాక్టర్లో మీరు చేసే పని మీద శ్రద్ధ పెట్టండి, రాష్ట్రంలో రోడ్ల మీద సరిగ్గా మీరు చేయకపోతే ఎట్టి పరిస్థితులు మిమ్మల్ని కూడా ఉపేక్షించనని చెప్పి చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు. అందులో భాగంగానే పరిపాలన చక్కగా జరుగుతూ ఉంది. రాష్ట్రాల్లో రోడ్లన్నీ మరమ్మతులు పూర్తిగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో వాళ్ళే కానీ అనేక మంది వెహికల్స్ మీద పని చేసుకుంటూ ఉంటారు కదా. ఈ గూడ్స్, కమర్షియల్ వెహికల్స్ చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఈ రోజున రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. అనేక మంది ట్యాక్స్ పే చేస్తారు. రోడ్ల మీద ఊరినే తిరుగుతారేంటి? తిరిగినందుకు ట్యాక్స్ పే చేస్తారు. ఏదైతే టోల్ గేట్లు అవి ఉన్నాయో చూసుకుంటారు కదా, గవర్నమెంట్కి మనం ట్యాక్స్ పే చేస్తున్నాం. అలాంటప్పుడు రోడ్లన్నీ సరిగ్గా ఉండాలి కదా. అంతేకాని విదేశాల నుంచి ఆ చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఎక్కడి నుండి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతి అంటే ఇది పెద్ద పండుగ. ఆ పండగ వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇలాంటి టైంలో రోడ్ల పరిస్థితి బాగోపోతే పరిస్థితి ఏంటి? గుంతల రాష్ట్రాన్ని గుంతల మయంగా చేసి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున అనేక రకాలుగా శ్రద్ధ తీసుకుని రోడ్లు మరమ్మతులు చేస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎటు చూసుకుని గుంతలే కదండి, ఏ రోడ్లు చూసుకుని గుంతలమయమే కదా. అలాంటి గుంతలన్నీ పూడ్చి ఈ రోజున రాష్ట్రంలో రోడ్లన్నీ మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా సరే ఏదైనా రోడ్డు బాగోకపోతే ఖచ్చితంగా సంబంధిత నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేయండి. సార్, మా రోడ్లలో వేస్తున్నారు ఇంకా వేయలే, ఇక్కడ చూస్తే పరిస్థితులు బాగోలేదు, ఎప్పటి నుండి ఇలాగే జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ అంత గుంతలు, రోడ్లు బాగోలేదు, ఇక్కడ రోడ్ల మీద శ్రద్ధ పెట్టనని చెప్పి సంబంధిత నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకి డైరెక్ట్గా అడగండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, మీ రోడ్లు ఏమైనా బాగోకపోతే వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి ఎమ్మెల్యేని అడగండి. ఒకవేళ ఎమ్మెల్యే కూడా శ్రద్ధ తీసుకోకపోతే నేను రంగంలో దిగుతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఒక సెల్ఫీ వీడియో తీయండి, సెల్ఫీ వీడియో తీసుకుని చంద్రబాబుకి అటాచ్ చేసి పంపించండి, నారా లోకేష్ గారు పంపించండి. సంబంధిత ఎవరైతే రోడ్లకు సంబంధించిన భవన నిర్మాణ శాఖకు సంబంధించిన మంత్రి ఎవరు ఉన్నారో కొలుసు పార్థసారథి గారు, ఆయన పెట్టండి, ట్యాగ్ చేయండి, అందరికీ ట్యాగ్ చేసి పంపించండి. ఎవరికి ట్యాగ్ చేయకుండా పంపించకపోతే ఎవరికి వెళ్దు కదా. పలానా రోడ్డు బాగోలేదు, పలానా చోట బాగోలేదని చెప్పి తెలియాలంటే సంబంధిత మంత్రి ఎవరైనారో వాళ్ళకి పంపాలి, లేదంటే అందరికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంపాలి. మనకి పని జరగాలి, మనకు న్యాయం జరగాలంటే వాళ్ళు లేదో అంటారు వీళ్ళు లేదో అంటారు కాదు, నువ్వు శ్రద్ధ తీసుకోవాలి. మన ఊరు, మన రోడ్డు, మన ఇష్టం. మనం దాని గురించి శ్రద్ధ వహిస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. నీకు రోడ్లు బాగుపడతాయి, నీ ఇల్లు బాగుపడతాయి, అన్నీ బాగుంటాయి. ప్రాబ్లం అనేది బయట పెట్టకుండా ఉన్నంతకాలం అది అలాగే ఉంటుంది.
రోడ్లు బాగాలేదు సార్, అవి బాగాలేదు సార్ అని చెప్పి నాకు కామెంట్ చేసినంత మాత్రం ఉపయోగం లేదు. నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? ట్యాగ్ లైన్ చేయండి, హ్యాష్ ట్యాగ్ నారా చంద్రబాబు నాయుడు గారు, హ్యాష్ ట్యాగ్ భవన నిర్మాణ శాఖకు సంబంధించినటువంటి పౌర ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్యాగ్ చేయండి, నారా లోకేష్ గారు ట్యాగ్ చేయండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ట్యాగ్ చేయండి. మనకి పని జరగాలంటే మన యొక్క సమస్య తెలియపరచాలి, ఇది తెలుసుకోండి ముందు. అంతేకాకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎంత మంచి పనులు చేసుకుని మనకి ఎంత చేస్తా ఉండంటే లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసింది, ప్రజలు నెత్తి మీద భారం వేశారని చెప్పి వేరే రకంగా ప్రచారాలు చేయడం. ఎన్ని చేసుకున్నా ఏం జరిగినా ఉపయోగం ఏంటి? బురద జల్లేవాడు బురద జల్లుతూనే ఉంటారు. ఈ రోజున అనేక అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన రోడ్ల అభివృద్ధి చెందుతూ ఉంది, ఒక పక్కన అమరావతి రాష్ట్రం రాజధాని నిర్మాణం జరుగుతూ ఉన్నాయి, ఒక పక్కన పోలవరం పనులు వేగవంతం జరుగుతూ ఉన్నాయి. ఇన్ని జరుగుతున్నా వీళ్ళ కళ్ళకే అభివృద్ధి పనులు కనిపించట్లా. ఎంతసేపు లక్ష కోట్ల రూపాయలు అప్పు అయిపోయిందని చెప్పి అంటారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలలు 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసి ప్రజలు నెత్తి మీద పెట్టేసింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అరే నాయన, మన బడ్జెట్ సమావేశాలు లెక్కలు బొక్కలు తేలి కదా. 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మీరు ఎందుకు అడగలేకపోయారు? ఈ రోజున 1,00,000 కోట్ల రూపాయలు అప్పు అయినాయి అంటున్నారు కదా. సరే, 1,00,000 కోట్ల దగ్గరికి వద్దాం. ఈ రోజున 6 నెలల్లో సుమారు 40,000 కోట్ల రూపాయల వరకు అయ్యింది. ఇందులో 30,000 కోట్ల వరకు అభివృద్ధి పనులకే పెట్టాము, 10 కోట్లు ఇంకా పెండింగ్లోనే అని చెప్పి పక్క లెక్కలు చూపిస్తున్నారు కదా. 1,00,000 కోట్ల రూపాయలు ఎక్కడ అప్పు అయిందో మీరు కాస్త లెక్కలు చూపించండి. పలానా చంద్రబాబు నాయుడు ఈ పథకానికి ఎంత పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత కోసం ఎంత చేశారని చెప్పి ఒకసారి చూపించండి. ఉండవు. అదే జగన్మోహన్ రెడ్డి 11 లక్షల కోట్ల అప్పులు చేశారంటే ఇక్కడ మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి పక్కా చూపిస్తున్నారు కదా. మన బడ్జెట్ సమావేశంలో చూపించారు కదా, నేను అంత చేయలే, నేను ఎంత చేసినని చెప్పి మీరు లెక్కలు చూపించండి. మరి జగన్మోహన్ రెడ్డి లెక్కలు ఎందుకు చూపించలేకపోయాడు? అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేకపోయాడు? ఈ రోజున మీరు 1,00,000 కోట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారా? 1,00,000 కోట్లు అప్పు చేశారంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైనా లెక్కల మాస్టర్ అయినా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన లెక్కల మాస్టర్ చంద్రబాబు దగ్గర ఉండాలి. లేదంటే చంద్రబాబు దగ్గర ఎవరైనా గూడు పుటాని చేసేటువంటి ఒక వ్యవహారం నడిపేటువంటి ఉంటారు కదా. ఏ అన్న ఇక్కడ పనిచేసి వేరే వాడికి అమ్ముడు పోయినట్టు చేసేదేంటే ఇక్కడ వర్క్ అమ్ముడు పోయేది జగన్మోహన్ రెడ్డి అన్నట్టు ఎవరైనా మీకు తెలిసినటువంటి గూఢాచారి వ్యవస్థ సంబంధించినటువంటి నిపుణులు ఏమైనా చంద్రబాబు దగ్గర ఉండాలి. ఇలా అయితే నీకు విషయాలు తెలుస్తూ ఉంటాయి. సో ఈ రెండింటిలో ఏది కాదు, కానీ నీ ఊహాగానాలు, నువ్వు ఆత్మలతో మాట్లాడతావు, ఊహించుకొని రాస్తావు కాబట్టి ఒక లెక్క పెట్టేసావు అంతే, అదే నిజం అని చెప్పి ప్రజలు నమ్మేయాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు ఏమి గొర్రెలు అనుకుంటున్నామేమో ఏది చెప్పినా నమ్మేసి ఇదే నిజం అనుకుంటానికి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. ఏది మంచి ప్రభుత్వం, ఏది ముంచే ప్రభుత్వం అంత తెలుసుకునేలాగా లేరు, అందరు కరెక్ట్గా ఉన్నారు. ఇది ముంచే ప్రభుత్వమా? అవును, జగన్మోహన్ రెడ్డిని చూపిస్తే సరిపోద్ది. ఇది మంచి చేసే ప్రభుత్వమా? అవును, కూటమి ప్రభుత్వం చంద్రబాబుని చూస్తే సరిపోద్దని చెప్పి చాలా స్పష్టంగా ఉన్నారు ప్రజలు. అందుకే కదా ఈ రోజున కూటమి ప్రభుత్వం పట్టం కట్టారు, నీ 11 సీట్లు ఇచ్చారు. ఇప్పటికే బురద జల్ల రాజకీయాలు చేయడమే, ఇప్పటికే స్టిల్.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. దయచేసి ఏ సిల్లి ట్రిక్లు ప్లే చేయమాకండి. 1,00,000 కోట్లు చేశారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నం తింటలేదని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటారని చెప్పి మీరు ఈ సిల్లీ ట్రిక్లు ప్లే చేసినంత మాత్రం ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే మీరు గతంలో కోడికత్తి డ్రామా ఆడారు, గులకరాయి డ్రామా ఆడారు, బాబాయ్ గొడ్లబోడు డ్రామా ఆడారు. సో ఇన్ని చేసినా ఒక టైంలో వర్కౌట్ అయింది, ఒకనొక టైంలో బెడ్స్ కొట్టింది, గులకరాయి డ్రామా ఫెయిల్యూర్ అయింది. ఇలాంటి ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు ఎన్ని డ్రామాలు ప్లే చేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరండి. ప్రజలు ఒక స్పష్టమైన క్లారిటీతో ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి పక్కా ఈరోజు నన్ను నమ్మి ఉన్నారు ప్రజలందరూ. మీరు ఎన్ని ధర్నాలు చేయండి ఒకసారి, ధర్నాలు చేస్తున్నారు. ఏనాడైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా? ఏమైనా చేశారా? హ్యాపీగా మీరు ధర్నాలు చేస్తా ఉన్నారు. ఎక్కడ జడిసిపోయినట్టుగా చేసినట్టు సంఘటనలు ఏం కనబడతాం. ఎప్పుడైనా కూటమి ప్రభుత్వం చేసే పనులకి సహకరించలేదని ప్రశాంతంగా కూర్చోండి అంతే.